ఆద్య టీ రెడీ చేస్తూ ఉంటుంది. అప్పుడే శ్రీను ఆద్య దగ్గరికి వచ్చి ఏంటి ఆద్య ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటే తాజ్మహల్ టీ తాగుతున్నా అని యాడ్ ప్రమోషన్ కోసం శ్రీను ఆద్య ఇద్దరు ఆ యాడ్లో నటిస్తూ ఉంటారు. తర్వాత ఆద్య, శ్రీను, రామ, శౌర్య అందరూ రంగులు చల్లుకొని నువ్వు వేస్ట్ నువ్వు వేస్ట్ అని ఆద్య రామలక్ష్మి ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. అయితే మనం ఒక పోటీ పెట్టుకుందాం, అక్కడ ఉట్టి కొట్టాలి, ఎవరైతే కొడతారో వాళ్ళు గెలిచినట్లు అని రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓస్ ఉట్టే కదా, అలాగే అయితే ఆ పోటీకి నేను రెడీ అని ఆద్య అంటుంది. ఏంటి ఆద్య, మా రామాతో నువ్వు పోటీ పెట్టుకుంటావా? రామ ఎవరనుకుంటున్నావు, హాకీ ప్లేయర్ అని శౌర్య చెప్తూ ఉంటే మా ఆద్యకేమైనా తక్కువ, మా ఆద్య కూడా గెలుస్తుంది చూస్తూ ఉండు అని శ్రీను కూడా ఆద్యకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. సరే పోటీ పెట్టుకోవటం కాదు, పోటీలో గెలిచిన వాళ్ళు ఏం చేయాలో అది చేయాలి అని రామలక్ష్మి అంటే ఏం చేయమన్నా చేస్తాను అని ఆద్య అంటుంది. అయితే నువ్వు ఈ పోటీలో ఓడిపోయావనుకో ఈ ఊరు వదిలి శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోవాలి అని జానకి రఘురాం మాట్లాడుకున్న మాటలు విన్న రామ అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ కండిషన్ పెడుతుంది. దానికి ఆద్య అయితే నేను ఒప్పుకుంటున్నాను అని అనడంతో అదేంటి ఆద్య అమెరికా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏమైపోవాలి, వద్దు రామా, ఈ గేము ఈ పోటీ మొత్తం కూడా క్యాన్సిల్, అలాంటి పోటీలు ఏమీ అవసరం లేదు అని శ్రీను చెప్తూ ఉంటే లేదు లేదు పోటీ పడి తీరాల్సిందే, అయితే ఆద్య వేస్ట్ అని ఒప్పుకోమను అని రామలక్ష్మి అంటుంది. లేదు నేను ఈ పోటీకి రెడీ అని చెప్తున్నా కదా, ఒకవేళ నేను గెలిస్తే నేను చెప్పినట్లు నువ్వు వినాలి అని ఆద్య అంటే నేను కూడా రెడీ అని రామ అంటుంది. పదండి ఉట్టి కొడదాం అని అందరూ అక్కడికి వస్తూ ఉంటారు. అప్పుడే శివరాం, పార్వతి, వెంకట్రావు, పద్మ నలుగురు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అసలు మనమందరము బాగానే ఉన్నాం కదా, ఇప్పుడు బావగారు చెల్లెమ్మ లేదని చెప్పి హోలీ పండుగ జరుపుకోకపోతే మనం మనం భార్యలతో ఉన్నాం, మనం జరుపుకోవచ్చు కదా అని వెంకట్రావు అడుగుతూ ఉంటాడు. అప్పుడే జానకి వాళ్ళకి ఎదురు వస్తుంది. అదేంటి చెల్లమ్మ ఎక్కడి నుంచో వస్తుంది, నిండా కూడా రంగులు ఉన్నాయి అని షాకింగ్గా జానకి వైపు చూస్తూ ఉంటారు. ఏంటోదినా అన్నయ్య నీకోసం పండగ జరుపుకోకుండా ఉంటే నువ్వేమో ఇలా హాయిగా సంతోషంగా పండగ జరుపుకుంటున్నావా, ఒంటి నిండా ఈ రంగులేంటి అని పద్మ అడుగుతూ ఉంటే అయ్యో పద్మ ఇవన్నీ నేను పండగ చేసు జరుపుకోవడం కోసం వేసుకున్నవి కాదు అని జానకి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ ఇక్కడ తోటలో ఎవరైనా పూసి ఉంటారు, చెల్లెమ్మకి రంగులు అంటుకొని ఉంటాయి అంతే కదా చెల్లెమ్మ అని వెంకట్రావు అనడంతో అవును ఈ తోటలో కొంతమంది పిల్లలు హోలీ ఆడుతున్నారు, పొరపాటున చూసుకోకుండా నాపై వేశారు అని జానకి చెప్తుంది. సరే మనం హోలీ ఆడుదామా అని వెంకట్రావు చెప్తూ ఉట్టి దగ్గర నిలబడి ఉన్న ఆ నలుగురిని చూసేసి అరే ఆద్య వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారే, పదండి పదండి మనం కూడా హోలీ జరుపుకుందాం అని అక్కడికి వస్తారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని వెంకట్రావు అడుగుతూ ఉంటే ఎవరైతే ఉట్టి కొట్టే పోటీలో గెలుస్తారో వాళ్ళు వాళ్ళ మాట వినాలి, వీళ్ళు ఇలా పోటీ పెట్టుకున్నారు అని చెప్పడంతో అవునా, ఏం పోటీ పెట్టుకున్నారు, ఏం మాట వినాలి అని పద్మ అడుగుతూ ఉంటుంది. ఆద్య కనుక ఓడిపోతే ఆద్య రామ చెప్పినట్లు శాశ్వతంగా ఈ ఊరు వదిలి అమెరికా వెళ్ళిపోతుంది. అదే రామలక్ష్మి ఓడిపోతే ఆద్య చెప్పినట్లు రామలక్ష్మి వింటూ ఉంటుంది అని ఆ పోటీ అని కండిషన్స్ చెప్తూ ఉంటారు. అయితే ఖచ్చితంగా మా రామానే గెలుస్తుంది, హాకీ ప్లేయర్ ఏమనుకుంటున్నారు అని పద్మ అంటుంది. ఎందుకంటే ఈ ఆద్యని ఇదే పంపించడానికి, ఈ ఊరు నుంచి శాశ్వతంగా అమెరికా పంపించడానికి మంచి అవకాశం అని పద్మ పార్వతితో చెప్తూ ఉంటుంది. సరే మా రామ గెలుస్తుందని మేమందరం చేతులెత్తుతున్నాం అని ప పద్మ, పార్వతి, శివరాం, శౌర్య ఎత్తుతూ ఉంటారు. అయితే ఆద్య వైపు ఎవరున్నారు అని వెంకట్రావు అడగడంతో నేను నేను అంటూ శ్రీను చెయ్యి ఎత్తుతాడు. అంటే ఆద్య వైపు ఎవరూ లేరా, నేను ఒక్కడినేనా అని రెండు చేతులు ఎత్తుతాడు. రెండు చేతులు ఎత్తకూడదురా, ఒకే చెయ్యి ఎత్తాలి అని వెంకట్రావు అంటాడు. సరే ఈ పోటీని దగ్గరుండి నేను జరిపిస్తాను, చెర్రీ ము చెర్రీ మూడు మూడు సార్లు ట్రై చేయాలి అని కానివ్వండి కానివ్వండి అని వెంకట్రావు వాళ్ళ చేత కొట్టిస్తూ ఉంటాడు. కావాలనే పద్మ కారపొడి నీళ్ళని చెంబులో కలుపుకొని తీసుకువస్తుంది. ఏంటో వదిన ఎర్రటి రంగు తెచ్చావు అని పార్వతి అడుగుతూ ఉంటుంది. ఇది ఎర్ర రంగు కాదు, కారపొడి. ఇప్పుడు ఆద్య కళ్ళల్లో దీన్ని పోసేస్తాను, ఆద్య ఓడిపోతుంది, అమెరికా వెళ్ళిపోతుంది అని చెప్తూ ఉంటే అయ్యో వద్దు వదినా వద్దు వదినా అని పార్వతి ఎంత చెప్తున్నా కూడా వినకుండా ఆద్య ఉట్టి కొడుతున్నప్పుడు ఆ నీళ్లను పోస్తుంది. అయితే ఆద్య కొడుతూ కిందకి వంగడంతో ఆ నీళ్లు కాస్త వెంకట్రావు కంట్లో పడిపోతాయి. అబ్బా కళ్ళు మండుతున్నాయి కళ్ళు మండుతున్నాయి అని వెంకట్రావు అరుస్తూ ఉంటే రంగు పడినట్లు ఉందిలే కంట్లో అని పద్మ కవర్ చేస్తూ ఉంటుంది. అయ్యో కడుక్కోండి అన్నయ్య కడుక్కోండి అని జానకి దగ్గరుండి వాటర్ ఇస్తూ ఉంటుంది. బ్రో బ్రో రామని ఓడిపోమని చెప్పు బ్రో, ఆద్య ఓడిపోతే మళ్ళీ అమెరికా వెళ్ళిపోవాలి బ్రో అని శ్రీను అంటే అలాగని రామ ఓడిపోవాలి, నా భార్య ఓడిపోవాలని నేనెలా కోరుకుంటాను బ్రో, అదంతా కుదరదు బ్రో అని శౌర్య అంటాడు. అయితే ఆద్య రామలక్ష్మి ఇద్దరూ కూడా ఉట్టిని కొట్టలేకపోతూ ఉంటారు. అత్తయ్య వీళ్ళు ఏం పందెం పెట్టుకున్నారో తెలుసా అత్తయ్య అని అప్పుడే అక్కడికి వచ్చిన జానకికి శ్రీను వివరం చెప్తూ ఉంటాడు. ఆద్య ఓడిపోతే శాశ్వతంగా అమెరికా వెళ్ళిపోవాలంట, ఒకవేళ రామ ఓడిపోతే ఆద్య చెప్పింది వినాలంట, వీళ్ళు ఈ కండిషన్ పెట్టుకుని ఈ పోటీ పెట్టుకున్నారు, నువ్వే ఏదో ఒకటి చేసి కాపాడాలత్తయ్య అని శ్రీను వేడుకుంటూ ఉంటే అయితే వాళ్ళిద్దరూ ఒకేసారి ఉట్టి కొట్టేలా చేసి జానకి వాళ్ళిద్దరిని గెలిపిస్తుంది. తర్వాత పార్వతి ప్రాణాలు తీయబోయింది ప్రవళిక అన్న ప్రవళిక కుట్ర రఘురామ్కి నిజం తెలిసిపోయి ఇక ప్రవళిక ప్రాణాలు తీసేస్తాను అని కోపంతో రగిలిపోతూ వెళ్తూ ఉంటే వద్దండి వద్దండి అని జానకి అడ్డుకుంటూ ఉంటుంది. అయినా కూడా రఘురామ్ సైగ సైకిల్ మీద వెళ్ళిపోతాడు. ప్రవళిక ప్రాణాలు ఎలాగైనా సరే కాపాడాలి అని జానకి ప్రవళిక దగ్గరికి పరి పరిగెడుతూ వస్తూ ఉంటుంది. అయితే అప్పటికే ప్రవళికని ఎవరో రివాల్వర్తో షూట్ చేసి వెళ్ళిపోయి ఉంటారు. రక్తపు మడుగులో పడి ఉన్న ప్రవళికను చూసిన జానకి ప్రవళిక గారు ఏమైంది ఏమైంది అని అడుగుతూ ఉంటే ఇక మాట్లాడలేని ప్రవళిక కళ్ళు మూస్తూ ఉంటుంది. అప్పుడే పక్కనే ఉన్న రివాల్వర్ని జానకి చేతిలోకి తీసుకుంటుంది.
ఇదంతా రఘురామే చేశాడని ర రఘురామ్కి ఎక్కడ శిక్ష పడుతుందోనని జానకి తనపై నేరం మోసుకుని రివాల్వర్పై తన ఫింగర్ ప్రింట్స్ వచ్చేలా రివాల్వర్ని పట్టుకుని ఉంటుంది. సరిగ్గా అప్పుడే పోలీస్ వాళ్ళు అక్కడికి వచ్చి ఇక ప్రవళికని చంపింది జానకి అని జానకిని అరెస్ట్ చేస్తారు.